శుక్రగ్రహం యొక్క అనుకూలమైన సంచారం కారణంగా మీనరాశి వారికి మరో ఐదు రోజుల్లో అదృష్ట ఘడియలు ప్రారంభం కానున్నాయి. ఇకపై వీరు పట్టిందల్లా బంగారం కానుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. నూతన గృహ, వస్తు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. శుక్రుని యొక్క అనుకూలమైన సంచారం వల్ల శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఈ మాసంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. కొత్త ఆదాయ వనరుల నుండి డబ్బు రావచ్చు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. గతంలో ఏదైనా డబ్బు లేక పనులు ఆగిపోయినట్లయితే ఈ సమయంలో అటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. తెలియని వారికి డబ్బు అప్పు ఇచ్చే విషయంలో మాత్రం మీరు కాస్త తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీకు కుటుంబం నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.